రాత్రి నిద్రపోతున్నప్పుడు మీ శరీరం పడుకుంటుంది, కానీ మీ ఆత్మ ఏంటి భయపడుతున్నారా? మన ఆత్మ అనేది ఒక ప్రయాణం మొదలు పెడుతుంది. శరీరాన్ని వదిలేసి భౌతిక లోకాన్ని దాటి ఒక కొత్త లోకానికి వెళ్ళే ప్రయాణం. దీనినే Astral Projection అంటారు. దీని మీద మన తెలుగులో టాక్సీవాలా అనే సినిమా కూడా వచ్చింది. నిజానికి Astral Projection అనేది ఒక ప్రత్యేకమైన అనుభూతి. మన ఆత్మ నిద్రలో శరీరాన్ని వదిలేసి బయటి ప్రపంచాన్ని చూసే శక్తి లాంటిది. ఇది ఒక రకంగా lucid dreaming కి దగ్గరగా ఉంటుంది. కానీ ఇది కల కాదు, ఒక జ్ఞానం, ఒక చైతన్యం. అన్ని సంస్కృతుల్లో భారతదేశం, ఈజిప్ట్, మయాన్ నాగరికతలలో ఆత్మ ప్రయాణాల గురించి ప్రస్తావనలు ఉన్నాయి. భగవద్గీతలో కూడా దేహం మారినా ఆత్మ మరచిపోదు అని చెప్పబడింది. ఇది శాస్త్రవేత్తలకు ఒక ప్రశ్న, కానీ సాధన చేసేవారికి మాత్రం ఓ నిజమైన అనుభవం. ఇప్పుడు మనం చూసేద్దాం అసలు ఈ Astral Projection ఎలా చేయాలి. Step one, prepare your body. నిద్రకు ముందు కాఫీ, ఫోన్ వాడకండి. మంచి మ్యూజిక్ లేదా గైడెడ్ మెడిటేషన్ని వినండి. Breath stopping exercise, breathing deeply for three minutes. ఇలా చేస్తే మీరు ఆస్ట్రల్ ప్రొజెక్షన్కి దగ్గరవ్వచ్చు. Step number two, relaxation. బెడ్పై ఒంటరిగా పడుకోండి. మైండ్ మరియు బాడీ మొత్తం రిలాక్స్ చేయండి. శరీరం నిద్రపోతుంది, కానీ మనసు బహుశా అలర్ట్గా ఉంటుంది. Step number three, visualization. మీరు మీ శరీరం బయటకు వెళ్తున్నట్టుగా ఊహించండి. మీరు మీపై నుండి చూస్తున్నట్టుగా ఊహించుకోండి. ఇది క్లియర్గా కనపడే వరకు సాధన చేయాలి. Step number four, vibrations. కొన్ని వైబ్రేషన్స్, సౌండ్స్ వస్తాయి, భయపడకండి. ఇది ఆత్మ బయలుదేరే సిగ్నల్ అని గ్రహించండి. Step number five, separation. ఇప్పుడు మీ ఆత్మ బయటకు వచ్చే ప్రయత్నం చేస్తుంది. శరీరాన్ని వదిలి బయటకు రాగలిగితే మీ ప్రయాణం మొదలవుతుంది. మీరు గోడల ద్వారా వెళ్ళగలుగుతారు, ఆకాశంలో ఎగరగలుగుతారు. అసలు మీరేం చూస్తారు అంటే మీరు రియల్ వరల్డ్ని డిఫరెంట్ షేడ్స్లో చూస్తారు. కొందరికి మరణించిన జ్ఞాపకాలతో కూడా సంబంధం ఏర్పడుతుంది. కొంతమందికి భవిష్యత్ గ్లింప్స్ కూడా కనిపించవచ్చు. మీరేంటి చూస్తారు అంటే మీ ఇంటిపై నుండి మీ శరీరాన్ని చూస్తారు. ఒక కొత్త లోకాన్ని చూసే అవకాశం ఉంటుంది. ఎవరెవరో ఆత్మలు ఏదో వెనకాల నుంచి పిలిచినట్టుగా ఉంటుంది. ఈ లోకంలో కాలం కూడా మనకి స్పష్టంగా ఉండదు. ఇది ఆట కాదు. ఎప్పుడూ భయం లేకుండా చేయాలి. మీరు మెంటల్లీ అన్స్టేబుల్ అయితే అసలు ప్రయత్నించకండి. చేతులు, కాళ్ళు, ముఖం వదిలిపోకుండా ఒక సిల్వర్ కార్డ్ లాంటి అనుబంధం మీ శరీరంతో ఉంటుంది. అది తెగిపోతే మాత్రం తిరిగి రాలేరు అని అంటారు. కాబట్టి మీరు మెంటల్లీ స్ట్రాంగ్గా ఉంటేనే ట్రై చేయండి. మనలో ప్రతి ఒక్కరిలో ఈ శక్తి ఉంటుంది. కానీ దాన్ని యాక్టివేట్ చేయాలంటే ఓ నిబంధిత, ఓ ప్రాక్టీస్ అవసరం. ఈ ప్రపంచం కన్నా గొప్పగా ఉన్నది మన అంతర్గత ప్రపంచం.
మీరు సాధించవచ్చు. ఓ చిన్న ప్రయత్నంతో, ఓ సత్యం అన్వేషణలో మీ ఆత్మ కూడా ఎగిరిపోవచ్చు. రాత్రి నిద్రకు ముందు ఒకసారి ప్రయత్నించండి. మీ ఆత్మ ఎప్పుడో ప్రయాణించేందుకు సిద్ధంగా ఉంది. మరి మీరు సిద్ధంగా ఉన్నారా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ అండ్ షేర్ చేయండి. అండ్ మీలో ఎంతమంది ఈ ఆస్ట్రల్ ప్రొజెక్షన్ని ట్రై చేశారో అండ్ చేశాక మీ ఎక్స్పీరియన్స్ని కామెంట్ చేయండి. Thanks for watching.